హాయ్, నమస్తే. డబ్బు సంపాదించడమే మీ లక్ష్యమా? అయితే వినండి. మీరు ఉద్యోగమే చేస్తారో, వ్యాపారమే చేస్తారో, కూలి పనే చేస్తారో, పరిశ్రమలే నడుపుతారు, మీ ఇష్టం. ఏ పని చేయాలనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్కటంటే ఒక్క ఒక్క లక్ష రూపాయలు సంపాదించడం ముందు టార్గెట్గా ఫిక్స్ చేసుకొని ఒక లక్ష రూపాయలు సంపాదించి పోగు చేయండి. విచిత్రం ఏంటంటే, మీరు మొదటి లక్ష రూపాయలు సంపాదించడానికి పట్టిన కాలం రెండవ లక్ష సంపాదించడానికి పట్టదు. మీరు సంపాదించిన మొదటి లక్ష రూపాయలే మీ రెండవ లక్షను అత్యంత సులభంగా సంపాదించి పెడతాయి. మీరు ప్రాక్టికల్గా కావాలంటే చేసి చూడండి. మీరు లక్షాధికారి కావడము తథ్యం.